ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు, మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో కొత్తపేటలో జరిగినటువంటి మీటింగ్లో అక్కడ మన అధికారులు చాలామంది వారి యొక్క ప్రపోజల్స్ ఇవ్వకపోవడం వల్ల దాని గురించి ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఇక్కడ ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ పరిధిలో ఉన్నటువంటి పుష్కర ఘాట్లకు సంబంధించినటువంటి రోడ్లు కానీ, పుష్కరాలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ మీరందరూ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ప్రపోజల్స్ ఇవ్వాలని, వాటిని ముందుగానే మనం ఇస్తే గవర్నమెంట్కి పంపించి తద్వారాగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇది ఒక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం. ఈ పుష్కరాలకు సంబంధించి మన ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క అధికారి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా దాన్ని గమనించి మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలని మనకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటిని కూడా తెలియజేస్తూ ప్రపోజల్స్ పంపిస్తే వాటిని మనం గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేపిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని నేను ఈ సభ తెలియజేస్తున్నా. అంచేత ప్రతి ఒక్కరు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పుష్కరాలకి 2027 సంబంధించినటువంటి ప్రపోజల్స్ మీరందరూ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు మీరు ఎవరెవరు ఏవైతే తయారు చేశారో వాటిని సమర్పిస్తూ దానికి ఇంకా ఏమైనా అవసరం అయితే కూడా మీరు తయారు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, thank you.